హాయ్ హలో అండి, welcome to Veda agriculture and vlogs. ఈరోజు అయితే మనము ఖర్బూజా తోటలో అధిక పూత మరియు పిందె రావడానికి ఏ విధమైనటువంటి పదార్థ ప్రోడక్ట్లు వాడినట్లయితే అధిక దిగుబడులు సాధిస్తామో తెలుసుకోబోతున్నామండి. సో ఇక్కడ మనము గమనించినట్లయితే గన ఖర్బూజా తోటలో ఇరవై ఐదు రోజుల వయసు ఉన్నటువంటి ఖర్బూజా తోటలో మనము పూతలు రావాలి ఎక్కువగా అంటే గన బోరాన్ అనేటువంటి ప్రోడక్ట్ను ఇందులో ఉన్నటువంటి టెక్నికల్ తీసుకుంటే disodium octaborate tetrahydrate twenty percent అనేటువంటి మందు కలిగినటువంటి బోరాన్ను మనము ఎకరాకి హాఫ్ కేజీ చొప్పున వదులుకోవాలి. సో ఈ విధంగా వదులుకోవడం వల్ల మనకి ఏమవుతుందంటే పూతలు అనేది ఎక్కువ వస్తాయి. సో దీంట్లో తీసుకుంటే ఈ పూతలలో ఉన్నటువంటి పుప్పొడి పరాగ రేణువులు అనేటువంటివి పువ్వులలో నుంచి బయటకు వచ్చిన వెంబడి గాలిలోకి వెదజల్లబడి తక్కువ రోజు సమయంలో ఉండి జీవించి ఉండి చనిపోతాయి. అందుకోసం అని చెప్పి మనం ఏం చేయాలంటే బోరాన్ని వదులుకున్నట్లయితే కనుక ఆ పరాగ రేణువులు అనేటువంటివి ఎక్కువ రోజులు జీవించి ఉండి ఫలదీకరణ జరగడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. అందుకోసం అని చెప్పి మనము ఈ కర్బూజా తోటలో ఇరవై ఐదు రోజుల వయసు ఉన్నటువంటి కర్బూజా తోటకి మనము బోరాన్ని హాఫ్ కేజీ చొప్పున వదులుకోవాలన్నమాట. సో మరుసటి రోజు తీసుకుంటే కనుక మోబోమిన్ అనేటువంటి ప్రోడక్ట్ ఉంటుందండి. సో ఈ మోబోమిన్ ప్లస్ అనేటువంటి ప్రోడక్ట్ను ఎకరాకి హాఫ్ కేజీ చొప్పున వదులుకున్నట్లయితే కనుక కర్బూజా తోటలో ఆడపూతలు అనేది ఎక్కువ పుట్టి, చూడండి ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తున్నాము, ఆడపూతలు అనేటువంటివి పుట్టి మనకి ఎక్కువ పిందెలు అవ్వడానికి అవకాశం ఉంటుంది. సో మామూలుగా పూతలు అనేది వస్తాయి, మగ పూతలు ఎక్కువ వస్తాయి కాబట్టి ఆ మగ పూతల్ని మనకి ఆడపూతలుగా మార్చేటటువంటి ప్రోడక్ట్ ఏదైనా ఉంది మన మందులలో అంటే ఈ ఏరీస్ వారి మోబోమిన్ అన్నమాట. ఈ ఏరీస్ వారి మోబోమిన్ ఎందుకు ఆడపూతలను ప్రేరేపిస్తుంది అంటే ఇందులో మా మోబోమిన్ మాలిబ్డినం మరియు మ్యాంగనీస్ అనేటువంటి ఎలిమెంట్స్ ఉండడం వల్ల ఈ కర్బూజా తోటలో వచ్చేటువంటి పువ్వులన్నింటినీ ఆడపూతలుగా మార్చి మనకి ఎక్కువగా ఆడపూతలు రా వచ్చి పిందెగా మారడానికి అవకాశం ఉంటుంది. సో అందుకోసమని ఏ ఏ కంపెనీలలో కూడా ఈ మాలిబ్డినం మరియు మ్యాంగనీస్ కలిగినటువంటి ఎలిమెంట్స్ కలిగినటువంటి ప్రోడక్ట్స్ లేవు. ఓన్లీ ఏరీస్ వారి మోబోమిన్ మాత్రమే కర్బూజా తోటలో వాడినట్లయితే మనకి ఆడపూతలు అనేటువంటివి ఎక్కువ కన్వర్ట్ చేసి పిందెలుగా మార్చడానికి అవకాశం ఉంటుంది. సో అంతేకాకుండా ఈ పూతలు మరియు పిందె వచ్చినప్పుడు మనకి ఎక్కువ మంచి ప్రోటీన్ ఫుడ్ అనేది లభించాలి కాబట్టి మంచి ప్రోటీన్ కలిగినటువంటి ప్రోడక్ట్ కలిగిన ఫుడ్ కలిగినటువంటి ప్రోడక్ట్ ఏకైక ప్రోడక్ట్ హైడ్రోప్రో గోల్డ్ అండి. సో ఈ హైడ్రోప్రో గోల్డ్లో amino acids forty percent, proteins forty percent ఉంటాయి. అందుకోసం అని చెప్పి మనము ఆ సమయంలో ఇరవై ఎనిమిది రోజులప్పుడు కంపల్సరీగా హైడ్రోప్రో గోల్డ్ను వాడినట్లయితే గన కర్బూజా తోటలో ఎక్కువ మనకు పిందెలు అనేటువంటివి లభిస్తాయి. ఎక్కువ పిందెలు వచ్చినట్టయితే అయితే వచ్చినట్లయితే కానీ ఆటోమేటిక్గా మనకి దిగుబడి అనేటువంటిది పెరగడానికి అవకాశం ఎక్కువ ఉంటుందన్నమాట. సో అంతేకాకుండా ఈ హైడ్రోప్రో గోల్డ్ అనేటువంటి ప్రోడక్ట్ను ఏ విధంగా తయారు చేశారు అంటే, మన సోయాబీన్స్ చిక్కుడు విత్తనాలను హైడ్రాలసిస్ పద్ధతి ద్వారా విచ్ఛిన్నం చేయగా ఏర్పడినటువంటి ఈ హైడ్రోప్రో గోల్డ్లో మంచి ప్రోటీన్స్, విటమిన్స్, అమినో యాసిడ్స్ కలిగి ఉంటుంది. కాబట్టి పువ్వులు వికసించినప్పుడు ఆ సమయంలో గన మనకు మనము ఈ హైడ్రోప్రో గోల్డ్ను వాడినట్లయితే గన మనకి అధికంగా పిందె రావడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. వచ్చినటువంటి మన మూడు కాంబినేషన్లో కంపల్సరిగా కర్బూజా తోటలో పాటించాలన్నమాట. బోరాన్, మోబోమిన్, హైడ్రోప్రోగోల్డ్ ఈ కాంబినేషన్లో వెళ్ళినట్టయితే కనుక మనము కంపల్సరిగా మనకి కర్బూజా తోటలో అధికంగా కాయలు రావడానికి, అధిక దిగుబడులు సాధించడానికి చాలా అవకాశాలు ఉన్నాయన్నమాట. చూడండి, మనం అబ్జర్వ్ చేస్తున్నాము. ఈ పంటల్లో చూసుకున్నట్లయితే విపరీతమైనటువంటి పూత పిందె వచ్చిందనమాట. సో ఈ రైతును మనం అడిగాము, ఏం వాడారండి అని అడిగితే ఆయన ఒకటే సమాధానం చెప్పాడు, ఈ కాంబినేషన్లో వెళ్ళానండి నేను. ఫస్ట్ రోజు ఇరవై ఐదు రోజులప్పుడు బోరాన్ వదిలాను, మరుసటి రోజు మోబోమిన్ వదిలాను, తర్వాతి రోజు ఏరిస్ వారి హైడ్రోప్రో గోల్డ్ మంచి ప్రోటీన్స్, అమినో యాసిడ్స్, విటమిన్స్ కలిగినటువంటి ఈ హైడ్రోప్రో గోల్డ్ను వాడానండి. ఈ విధంగా మనకి మంచి పిందెలు అనేది లభించాయి. నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉందని ఆ రైతు ఆనందాన్ని వ్యక్తపరిచాడనమాట. సో అందరూ మీరు ప్రతి కర్బూజా తోట వేసినటువంటి రైతులందరూ కూడా మన ఈ కాంబినేషన్, ఎందుకంటే మనం చాలా రకాల మందులు మార్కెట్లో ఉన్నప్పటికీ మనకి దిగుబడి సాధించేటువంటి మందులు కొన్ని ఉంటాయి. ఆ కొన్ని కూడా కాంబినేషన్లో వదిలితేనే మనకి అధిక దిగుబడులు అనేది సాధించడానికి అవకాశం ఉంటుంది. మనం సింగిల్ ఎలిమెంట్తో ఎప్పుడు కూడా వెళ్ళకూడదండి. సో అందుకోసం అని చెప్పి కాంబినేషన్స్ మందుల అంగడి వాళ్ళు కూడా ఎప్పుడు కూడా మనకి కాంబినేషన్స్ అనేది ఇస్తూ ఉంటారనమాట. సో అదే విధంగానే మనం కూడా ఏం చేయాలంటే కర్బూజా తోటకి ఇరవై ఐదు రోజుల వయసు ఉన్నప్పుడు కంపల్సరిగా ఫస్ట్ రోజు బోరాన్ వదులుకోండి, సెకండ్ రోజు మోబోమిన్ వదలండి, తర్వాతి రోజు హైడ్రోప్రో గోల్డ్ వాడినట్లయితే కనుక మనకి అధిక దిగుబడి పూత మరియు పిందె వచ్చినటువంటి పూత డ్రాప్ అవుతూ ఉంటుంది కొన్ని తోటల్లో. సో ఆ పూత సమయంలో మనకి మంచి ప్రోటీన్స్, అమినో యాసిడ్స్, విటమిన్స్ కలిగినటువంటి ప్రోడక్ట్, ఏకైక ప్రోడక్ట్ హైడ్రోప్రో గోల్డ్ వాడినట్లయితే కనుక మనకు ఈ మంచి దిగుబడులు సాధించడానికి అనేటువంటి అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. సో ఈ రైతు ఆనందాన్ని మనం చాలా అంటే చాలా సంతోషంగా ఆయన బాగా ఇది వ్యక్త ఆయన ఆయన యొక్క సంతోషాన్ని వ్యక్తపరిచాడండి. సో అదే అందుకోసం అని చెప్పి ప్రతి ఒక్క రైతు కూడా చూడండి, మన తోట అంతా కూడా గ్రీనిష్ కానీ ఎక్కడ ఈ హైడ్రోప్రో గోల్డ్ ఇంకా ఏం చేస్తుందంటే ఈ బెడ్లలోకి మనము కాంప్లెక్స్ ఎరువుల్ని, న్యూట్రియంట్స్ అన్నీ వేసింటాం కదా, వాటన్నిటినీ కూడా సంక్లిష్ట రూపం నుంచి సరళ రూపంలోనికి మార్చి, అంటే మొక్కకు అందుబాటులో లేనటువంటివన్నీ కూడా అందుబాటులో వచ్చే విధంగా చేసి అధిక పూత పిందె రావడానికి చాలా అవకాశాలు ఉన్నారు. అందరూ వాడండి. Okay, bye.